నా వందనాలు. చేరవచ్చిన మీ అందరికీ నా వందనాలు. మరి మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం చూసినట్లయితే, ఏలోయి ఏలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. మరి ఈ మాట చెప్పే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఏ యోగ్యత, ఏ అర్హత, ఏ మంచి లేని తండ్రి, మంటి పురుగులైన నాకు ప్రభా ఈ అవకాశాన్ని ఇచ్చావు ప్రభా. మరి నిలబడి ఉన్న నేను ఒట్టిదాన్ని ప్రభా. అయ్యా పరిశుద్ధాత్ముడా, మీరు నాకు తోడుగా ఉండండి. సేవకురాలు ప్రార్థించిన రీతిగా నీ ఆత్మతో నింపి ప్రభా. మరి చెప్పే నాయన మాట ప్రభా, అయ్యా అనేకులు వినగలిగే హృదయాన్ని కూడా దయచేయమని, నాలో మీరుండి మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి ఇక్కడ మనం చూసినట్లయితేమ్మా, ఇంతవరకు మరి మూడు మాటలు చక్కగా మన ముందు మరి వివరించి ఉన్నారు. మరి నాలుగో మాట చూసినట్లయితే, మరి ముందు మూడు మాటలకి చివరి మూడు మాటలకి మధ్యలో ఉన్న మాట అన్నమాట. మరి మత్తయి సువార్త మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం చూసినట్లయితే,
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
చాలమ్మా. ఇక్కడ చూసినట్లయితే మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మింది. మరి యేసు ప్రభువారు సిలువలో ఉన్నప్పుడు ఆ దేశమంతటా చీకటి కమ్మిందనమాట. ప్రకృతి కూడా మరి దేవుని సిలువ వేయటము ఇష్టం లేదనమాట. ప్రకృతి కూడా ఏమైపోయింది, ఒక్కసారిగా మరి వికారం అయిపోయింది అనమాట. అవి బైబిల్లో ఉన్న మాటలేనమ్మా. ఆమోసు ప్రవక్త మరి మనకి ఎన్నో వందల సంవత్సరాల కింద తెలియపరిచాడు. మీకు లేఖనాలు తీసి నేను చూపిస్తాను. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే,
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపచేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును.
చదవండి. చాలమ్మా. ఇక్కడ చూసినట్లయితే ఆ దినములలో మధ్యాహ్నమందు సూర్యుని అస్తమింప చేయుదును, పగటి వేళ భూమికి చీకటి కమ్మ చేయుదును. మరి యేసు ప్రభువారు మూడో మాట మాట్లాడుతున్నప్పుడు ఆ దేశమంతా ఏమైపోయిందమ్మా? చీకటి అయిపోయింది. అదంతా చీకటి కమ్మినప్పుడు మరి అక్కడున్న రోమా ప్రభుత్వం వారు కానీ అక్కడున్న ప్రజలు కానీ ఇదంతా చీకటి అయిపోయింది ఏమిటా అని ఒక్కసారి కూడా వాళ్ళు గ్రహించలేదన్నమాట. గ్రహించకుండా మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో ఏలి ఏలి లామా సబక్తాని యేసు ప్రభువారు కేకేస్తుంటే అక్కడ ఉన్న వారు ఏమంటున్నారంటే, ఈయన ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి ఆయన దింపి ఆయన సహాయం చేస్తాడేమో అని చెప్పి ఎగతాళి చేస్తున్నారు. కానీ మరి ప్రభుత్వం ఈ ప్రాంతం అంతా మరి ఈ దేశం అంతా చీకటి కమ్మింది ఏంది? మరి ఇంత గాఢాంధకారమైన చీకటి వచ్చింది ఏంది? దీనికి కారణం ఏమిటి? ఈయన నిజముగా నీతిమంతుడు, ఈయన నిజముగా పరిశుద్ధుడని ఒక్కరు కూడా గ్రహించలేదమ్మా. గ్రహించకుండా ఇంకా ఆయన ఏం చేస్తున్నారు? హేళన చేస్తున్నారు. కానీ అక్కడ యేసు ప్రభువారు ఏమని కేకేశాడు?
నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని చెప్పేసి అని బిగ్గరగా కేక వేశాడు. అక్కడ ఉన్న ప్రజలు మరి గొడవ చేస్తున్నారని మనం అనుకోవట్లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? యేసయ్యని ఎగతాళి చేస్తున్నారు. కాబట్టి యేసు ప్రభువారు బిగ్గరగా కేక వేశాడు. మత్తయి సువార్తలు, మార్కు సువార్తలో ఉంది, మత్తయి సువార్తలో ఉంది. మరి చూసినట్టయితే కీర్తన గ్రంథం, పాత నిబంధన కీర్తన గ్రంథంలో కూడా ఉందమ్మా. 22వ కీర్తన మొదటి వచనం చదువుతురే కానీ, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అక్కడ కూడా యేసు ప్రభువారు తండ్రితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే తండ్రికి కుమారునికి కలిగిన సంబంధము విడిపోతుందమ్మా. ఎలా విడిపోతుంది? తండ్రి చెయ్యి, మరి కుమారుడు చెయ్యి తండ్రి విడిచిపెడతాడు అనమాట. కుమారుడు తండ్రిని అడుగుచున్నాడు. ఏమని అడుగుతున్నాడు? నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచిపెడుతున్నావు అని చెప్పేసి అని కుమారుడు తండ్రిని అడుగుతున్నాడు. మరి తండ్రి మరి కుమారునికి అక్కడ సమాధానం ఇచ్చాడమ్మా. ఇదే మాట మనం చూసినట్లయితే ఆది కాండ గ్రంథంలో మన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారిని తన కుమారుడు అడిగాడు. ఆది కాండ గ్రంథం 22వ అధ్యాయము 7, 8 వచనాలు చూసినట్లయితే,
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను.
చదువు.
అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను.
చాలమ్మా. ఇక్కడ చూసినట్లయితే అబ్రహాం గారు ఏం చెప్తున్నాడు? మరి ఇస్సాకు ఏం అడుగుతున్నాడు? నా తండ్రి, దహన బలికు కట్టెలను నిప్పు ఉంది కానీ గొర్రె పిల్ల ఏదని చెప్పి అడిగినప్పుడు, మరి అదే కనుక మనమైతే మన తండ్రి, మన బిడ్డ ఏదైనా అడిగినప్పుడు మనం అట్లా సమాధానం చెప్తామమ్మా? కానీ అక్కడ అబ్రహాం గారు ఎంతగా నలిగిపోయి ఉంటాడు, కానీ అతను నలిగిపోలేదు. ఎందుకంటే విశ్వాసం ఉంది. ఆయన విశ్వాసం ఉంచబట్టే మనకి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మన విశ్వాసం మీద మరి తండ్రి ఎవరంటే మనం మొట్టమొదటి ఎవరు చెప్తాము? అబ్రహాం గారిని చెప్తాం అనమాట. మరి ఆయన విశ్వాసకి తండ్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేశాడు? యెహోవాయే చూచుకొనును అన్నాడు అనమాట. మరి అది మోరియా కొండమ్మ, మోరియా పర్వతము. ఆ పర్వతం మీద ఆనాడు ఇస్సాకును అబ్రహాము బలి ఇవ్వటానికి వెళ్ళాడు. మరి యేసు ప్రభువారు అక్కడ ఉండి చూసుకున్నాడు కాబట్టి ఆ పొదల్లో గొర్రె పిల్లను ఉంచాడు. మరి ఇక్కడ కూడా మనం అదే పర్వతం మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ వేశారమ్మా. సిలువ వేసినప్పుడు మరి తండ్రిని కుమారుడు అడుగుచున్నాడు, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడుచుచున్నావు అని చెప్పేసి అని. మరి అది ఒక ప్రశ్నగా ఉంది. ఆ ప్రశ్నకు జవాబు మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఉందమ్మా. చూడండి ఆ ప్రశ్నకు జవాబు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
చాలమ్మా. ఇక్కడ చూసినట్టు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. మరి ఆయన దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన కుమారుని ఏం చేశాడమ్మా? చెయ్యి విడిచిపెట్టాడనమాట. మరి తన కుమారుని చెయ్యి గనక తండ్రి విడిచిపెట్టకపోతే ఈ రోజు నీకు నాకు నిత్య జీవం అనేది లేనే లేదు. ఎందుకంటే మరి ఏ గొర్రెల యొక్క ఎడ్ల యొక్క వలన పాప క్షమాపణ లేదు, కానీ పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కలంకుడైన మరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం వలనే మనకు పాప విమోచన దొరుకుతుందని చెప్పేసి అని తండ్రి మరి గుర్తెరిగి కుమారుని చేతిని విడిచిపెట్టాడనమాట. ఆ కుమారుని చేయి విడిచిపెడుతున్నప్పుడు, అయ్యా నేను ఏ దోషము చేయలేదు కదా, నేను ఏ తప్పు చేయలేదు కదా, నన్ను ఎందుకు విడిచిపెడుతున్నావయ్యా అని చెప్పేసి అని మరి ఆ సిలువ మీద ఉండి మరి తండ్రిని అడుగుతున్నప్పుడు ఆ తండ్రి హృదయం ఎంతగానో తల్లడిల్లాలి. కానీ తండ్రి ఏం చెప్పాడు? ఏమి చెప్పలే, నేను లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను అన్నాడు. మరి ఆయన ప్రేమించిందే సమాధానంగా ఇచ్చాడు. ఆయన సొంత కుమారుడు మనకి ఇవ్వటానికి కూడా మరి తండ్రి వెనుదీయలేదమ్మా. మరి తండ్రి వెనుదీయలేదు కాబట్టి ఈరోజు మరి నువ్వు నేను మరి దేవుని బిడ్డలుగా ఉంటున్నావు అనమాట. మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం చూసినట్లయితే
ఇట్లుండగా ఏమందుము?
చదవమ్మా.
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
చాలమ్మా. ఇక్కడుండగా ఇప్పుడు ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలు, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలు ఏం చెప్తున్నాడమ్మా? మరి తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయలేదు. మరి మనము అయితే మన బిడ్డల్ని ఇస్తామమ్మా? ఎవరైనా వచ్చి మనం తప్పు చేసామనుకోండి, మనకు బదులుగా మన బిడ్డలు కానీ ఎవరన్నా ఇవ్వమన్నా ఇస్తామమ్మా? ఇవ్వలేదు. కానీ మరి తండ్రి ఏం చేశాడమ్మా? తన కుమారుని ఇవ్వడానికి కూడా వెనుతీయలేదన్నమాట. ఆయన వెనుతీయకుండా తన కుమారుని మనకు అనుగ్రహించాడు కాబట్టే మరి మనం ఈ రోజు రక్షణ పొంది ఉన్నాము, మరి ఆయన చెంత చేరి ఉన్నాము. మరి ఆయన విలువను మనం తెలుసుకున్నప్పుడు ఆయన దగ్గర నుంచి మనము వెళ్ళిపోవమ్మా. యేసయ్య విలువ తెలియకుండా ఏదో ఆచారయుక్తంగా చెప్తున్నారు, ఏదో అలవాటుగా చెప్తున్నారు అని చెప్పేసి అని మనం ఉంటే మనం యేసయ్య విలువను మనము గుర్తించలేము. మరి యేసు ప్రభు వారు 33 సంవత్సరాలు మరి లోకంలో జీవించి 3.5 సంవత్సరం ఆయన పరిచర్య చేసి మన కొరకు బలియాగమై ఆ సిలువలో చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని మన కొరకు ఎందుకు విజ్ఞాపన చేస్తున్నాడంటే ఆయన బిడ్డలుగా నువ్వు నేను ఉండాలని, ఆయన బిడ్డలుగా నువ్వు నేను మారాలని. మరి మనం మారి దేవునికి మహిమ తెస్తే తండ్రి మహిమపరచబడతారనమాట. ఆయన సొంత కుమారుని ఇవ్వటానికి ఎనుదీయనప్పుడు ఆయన ద్వారా సమస్తము మనకు అనుగ్రహిస్తాడు. కానీ మనం ఈ లోకంలో ఏం చేస్తున్నామంటే ఏదో వచ్చామంటే వచ్చాము, వెళ్ళామంటే వెళ్ళామని. కానీ మరి దేవుని కొరకు నువ్వు నేను ఏం చేస్తున్నావు? నా మటుకి నేనైతే మరి బ్రతికున్న దినాలు దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి, ఆయనకి ఇష్టముగా జీవించాలి, అనేక మందిని దేవుని ఎదురుకు తీసుకురావాలని చెప్పేసి అని ఆశ ఉంది. మరి నేను గొప్పగా చెప్పట్లేదు, కానీ మొట్టమొదటిగా నా ఇంటి వారిని నేను మార్చుకొని తర్వాత నేను బయట వారిని మార్చాలి. నా యజమాని నేను మార్చుకున్నాను. నేను ఎంతో గర్వంగా చెప్తాను అనమాట. నా యజమాని నేను మార్చుకున్నా, తర్వాత నా పిన్నిని నేను మార్చుకున్నా, రెండు ఆత్మలు నేను మార్చాను. మరి ఇంకా అనేక ఆత్మలు మార్చాలని చెప్పని ఆశ నాకుంది. మరి 40 రోజులు మీరు వాక్యం చక్కగా దేవుడు అనేక మంది సేవకులు తీసుకొని వచ్చి 40 రోజులు మంచి వాక్యాలు మీకు అందించారు. మరి అలాంటి ధన్యత నాకు లేదు ప్రభా, మరి నేను ఒంటరిగా ఉన్నాను, కానీ ఒక ఆత్మైనా నేను ఈ సంవత్సరంలో మార్చాలి, ఇదే నా గోలు, ఈ ఒక్క ఆత్మనైనా నాకు అప్పగించయ్యా అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను అనమాట. మరి ప్రార్థన చేసుకున్నప్పుడు మరి 40 రోజులు వాక్యం విన్న మీరు, మరి 7 మాటలు సిలువలో మరి పలికిన మాటలు వింటున్న మీరు కనీసం ఒక ఆత్మనైనా మారుస్తున్నారా? ఒక ఆత్మనైనా దేవుని సన్నిధికి తీసుకొస్తున్నారా? అలాంటి తపన మనకు ఉండాలి, అలాంటి వైరాగ్యం మనకు ఉండాలి. ఆ వైరాగ్యం లేకపోతే ఇక్కడ నిలబడిన నేనే వ్యర్థమే, వింటున్నా మీరు కూడా వ్యర్థమే. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావని తండ్రిని ఎంతగా వేదన పడి ఆయన అడిగాడు. మరి ఆ మాట మరి చెప్పుచున్నప్పుడు మరి వింటున్న మనకి ఆ వైరాగ్యం అనేది కావాలి. తండ్రి చెయ్యి విడవబట్టే మరి ఈరోజు మనకు రక్షణ కలిగిందమ్మా. ఆ రోజు తండ్రి కనుక చెయ్యి విడవలేదనుకోండి, ఈ రోజు మనకు రక్షణ అనేది ఉండదు. మరి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన గాక.